ఈ లక్ష్మీ నారాయణపురం కాలనీలో చేరుకు చేర్పులు ఉంటే వచ్చాను ఇక్కడికి. ఇక్కడ అధికార మత్స్యకార గ్రామంలో చాలామంది మహిళలు వారి గురించి సోదరుడు వారు పడే కష్టం, నిద్రలేసి వాళ్ళు ఎంత పని చేస్తారో, ఎంత పాటు పడతారో వాళ్ళందరూ వాళ్ళ కష్టం గురించి చెప్పాడు. అది విని నాకు చాలా స్ఫూర్తిదాయకం అనిపించింది. అదేవిధంగా వాళ్ళందరూ నాలుగు రోజుల నుంచి ఇక్కడికి నన్ను రమ్మ, ఎందుకంటే వాళ్ళకి సెంటిమెంటల్గా వాళ్ళు ఇక్కడే చేరాలని నాలుగు రోజుల నుంచి ఇక్కడికి రమ్మని అడుగుతున్నారు. నాకు టైం లేక రాలేకపోయాను, అందుకనే ఈరోజు ఇప్పుడు ఈ ఎండ అయినా వచ్చాను. సో వాళ్ళందరూ ఎంతోమంది మహిళలు ఆదిశక్తుల్లాగా వాళ్ళు నా వెనుకున్నారు. మహిళలకి ఈరోజు ఏమాత్రం గౌరవ గౌరవం లేకుండా, గౌరవం ఇవ్వకుండా ఈ కోవూరు నియోజకవర్గంలో నన్ను చంద్రబాబు నాయుడు గారు ఒక మహి మహిళను నిలబెట్టారు ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యేగా. నేను సేవ చేయడానికి నా భర్తతో కలిసి నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఎప్పుడైతే ఈ కోవూరు నియోజకవర్గం అభ్యర్థిగా నన్ను ప్రకటించారో ఆ రోజే చెప్పారు నాకు, ఈ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి, ప్రతిపక్ష నేతలకి మహిళలంటే విలువ లేదు, మీరు జాగ్రత్త అమ్మా అని అందరు చెప్పారు. ఈ రోజు అది వాళ్ళు రుజువు చేసుకుంటున్నారు. ఎటువంటి వికృత పనులు చేస్తున్నారంటే మీరు అందరూ చూస్తున్నారు. అవి నా నోటితో నేను చెప్పను కూడా చెప్పలేను. వాళ్ళందరూ నా సోదరులు, నా సోదర సమానులు, వాళ్ళందరూ నా దగ్గర చుట్టాలు, నాకు అన్నలు అవుతారు, తమ్ముళ్ళు అవుతారు. కానీ నన్ను తట్టుకోలేక నా మీద ప్రజలు, కోవూరు నియోజకవర్గ ప్రజలు నా మీద చూపించే ఈ అభిమానాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు ఇక్కడికి వచ్చాను. వీళ్ళు ఏమి ఆశించి ఈరోజు పార్టీలో చేరారు? వాళ్ళకి కష్టం తప్పితే ఇంకోటి తెలీదు. వాళ్ళు ఒక్క రూపాయికి అమ్ముడుపోయేవాళ్ళు కాదు. అలాంటి వాళ్ళని ప్రతి ఒక్క గ్రామం నుంచి తండోపతండాలుగా అభిమానంతో వచ్చి నా దగ్గర వచ్చి చేరుతుంటే, అమ్మ మీరున్నారు, మీరు మాకు న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది, ఎవరినైనా అడిగినా అదే చెప్తున్నారు, కాబట్టి మీరే మా ఎమ్మెల్యేగా కావాలి, మా మేము మీరు వస్తే మేము ప్రశాంతంగా ఎటువంటి కమిషన్లు లేకుండా వ్యాపారం చేసుకోగలం, ఏ మా పొర్లు కట్టలన్నీ తెగిపోయేటట్టు ఇసుక ఎత్తరు, గ్రావెలు ఎత్తరు, ఇవన్నీ చెప్పి వాళ్ళు నా దగ్గరకు వచ్చి వాళ్ళు సమస్యలు చెప్పుకొని ఐదు సంవత్సరాల నుంచి మా మొహాలు చూడలేదు, మా కాలనీలన్నీ ఇళ్ళు లేవు, కాలువలు లేవు, నీళ్లు తాగు నీరు లేదు. పొద్దున నేను ఒక పంచాయతీకి పోతే నాగమాంబపురం కానీ చెర్లోపాళెం కానీ ఎక్కడా తాగడానికి నీళ్లు లేవు, మహిళలు అలమటించిపోతున్నారు. అలాంటివన్నీ వాళ్ళు వచ్చి నా దగ్గర చెప్పుకొని నువ్వైతే న్యాయం చేయగలవు అని చెప్పి నాకు వచ్చి అభిమానంతో చెప్తుంటే ఇదంతా చూసి ఓర్వలేక చిన్న పెద్ద ఒకరని కాదు, వైసీపీ నాయకులు మొత్తం, ఆఖరాకి ఇక్కడ ఎం ఎంపీగా పోటీ చేస్తున్న ఆయన కూడా కనీసం విఘ్నత లేకుండా ఏం చేస్తున్నాం మనం, ఏం ప్రెస్ మీట్లు పెడుతున్నాం అనే ధ్యాస కూడా లేకుండా కేవలం గెలుపు నన్ను తట్టుకోలేక, vemireddy prabhakar reddyని తట్టుకోలేక ఇలాంటి వికృత చేష్టలు చేస్తున్నారు ప్రతిపక్షాలు వాళ్ళు. అవి నేను మనస్ఫూర్తిగా ఖండిస్తాను. ఈ జిల్లా మహిళలందరూ నాకు అండగా ఉంటారని నేను భావిస్తున్నాను.